హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి సునందాకి సునంద వాళ్ళ ఆయనకి చిన్నపాటి గొడవ జరుగుతూ ఉంటుంది. సునంద వాళ్ళ ఆయన ఫోన్లో మాట్లాడుతూ ఇంకా పూర్ణిమ అనే మాట అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే పూర్ణిమ చైత్ర ఊరు వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఆనందికి చెప్పా చేయకుండా లగేజీ అంతా సర్దుకొని వెళ్ళిపోబోతూ ఉంటే ఇంకా చిన్న కేసులో ఇరుక్కుంటారు కదా, దొంగతనం కేసులో. కాబట్టి ఆ కేసు పరంగా ఆనందికి ఫోన్ చేస్తే ఆనంది మాట్లాడుతూ ఉంటే సునంద వాళ్ళ ఆయన వింటాడనమాట. ఇంకా పూర్ణిమ చైత్ర ఇద్దరు పోలీస్ స్టేషన్లో ఉన్నారని అర్థమవుతుంది. ఆ విషయం గురించి ఫోన్లో మాట్లాడుతూ ఉన్న క్రమంలో ఇంకా అప్పుడు సునంద వింటుందన్నమాట. ఏంటండి ఫోన్లో పూర్ణిమ అనేసి మాట్లాడుతున్నారు అంటే మీరు ఇంకా పూర్ణిమని వదలలేదా, పూర్ణిమ ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతుంది అని చెప్పేసి మీరు దిగులు పడుతున్నారా, అందుకని పూర్ణిమతో వెళ్ళ పూర్ణిమని వెళ్ళొద్దు అని చెప్పడానికి మీరు ఫోన్ చేశారా అనేసి ఇంకా బాగా వాళ్ళ ఆయన్ని తిడుతూ ఉంటుంది. వాళ్ళ ఆయన ఏది చెప్పబోతూ ఉన్నా అస్సలు వినదన్నమాట. మీరు ఇంకా నాతో ఏమి మాట్లాడమాకండి, నన్ను నమ్మించి మోసం చేశారు కదా, పూర్ణిమ లేకపోతే మీరు అసలు ఉండలేకపోతున్నారు కదా, అది ఇది అనేసి అంటూ ఉంటే ఎందుకు సునంద మాటలతో నన్ను ఇలా చంపేస్తావు అని చెప్పేసి సునంద వాళ్ళ ఆయన సునందతో అంటూ ఉంటాడు. నేను మిమ్మల్ని చంపటం కాదండి, మీరు నన్ను నమ్మించి మోసం చేసి నన్ను ఎప్పుడో చంపేశారు మీరు. ఇప్పుడు లెగిస్తే పూర్ణిమ పూర్ణిమ అనేసి లెగిస్తే పూర్ణిమ గోల అయిపోయింది. ఇప్పుడు అసలు ఈ ఫోన్ మీ దగ్గర ఉంటే మళ్ళీ మీరు పూర్ణిమకు ఫోన్ చేసి మాట్లాడతారు, ఆ ఫోన్ ఇటీయండి అని చెప్పేసి ఫోన్ కూడా తీసేసుకుంటుందన్నమాట సునంద. పూర్ణిమ సునంద విను, నా మాట విను అనేసి ఎంత బతిమలాడుతున్నా సరే సునంద అస్సలు పట్టించుకోకుండా ఫోన్ తీసేసుకుని తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయ్యో ఇప్పుడు నేను ఎలా చేయాలి, పూర్ణిమని పోలీస్ స్టేషన్ నుంచి ఎలా కాపాడాలి, తన్ని ఎలా బయటికి తీసుకురావాలి అనేసి బాధపడిపోతూ ఉంటాడనమాట. మొత్తానికి ఆనంది పోలీస్ స్టేషన్లో సైన్ పెట్టేసి బెయిల్ మీద మొత్తానికి వాళ్ళిద్దరిని బయటికి తీసుకుని వస్తుంది కదా. ఇంకా అక్కడ శ్రీతన్, చైత్ర, అలాగే పూర్ణిమ, ఆనంది ఇలా నలుగురు మధ్య సంభాషణ జరుగుతూ ఉంటుందన్నమాట. ఆనంది చెప్తూ ఉంటుంది, మీరు అసలు నలభై ఎనిమిది గంటలు మీకు నేను టైం ఇచ్చాను కదా, అప్పటిదాకా మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీకు అప్పుడు వెళ్ళాలనిపిస్తే నాకు చెప్పి వెళ్ళండి అని చెప్పేశాను కదా, మరి ఎందుకు మీరు ఇలా చేశారు అనేసి ఆనంది అడుగుతూ ఉంటే ఇంకా పూర్ణిమ గారు చెప్తూ ఉంటారు, అమ్మ నీకు చెప్పకుండా వెళ్ళటం తప్పే, కాకపోతే మేము మాకు అసలు ఈ ఊర్లో ఉండటమే ఇష్టం లేదు, మేము అసలు ఈ ఊర్లో ఉండదలుచుకోలేదు, మేము వెళ్ళిపోవాలనుకుంటున్నాం, మమ్మల్ని వెళ్ళిపోనీయండి అమ్మ ప్లీజ్ అమ్మ అని చెప్పేసి పూర్ణిమ గారు ఆనందికి దండం పెట్టి మరీ అడగబోతూ ఉంటే అప్పుడే ఆనంది అంటూ ఉంటుంది, అయ్యో భలే వాళ్ళు ఆంటీ, ఎందుకు మీరు నాకు నా దండం పెడుతున్నారు, మీరు ఎందుకో ఇక్కడ భయపడుతున్నారు, ఎందుకంటే మీరు విజయవాడ వచ్చింది మొన్న ఈ మధ్యే కదా, మీకు ఇక్కడ ఎవరూ తెలియదు అంటున్నారు, కానీ మీరు ఇక్కడ ఉన్న మనుషులు ఎవరో మిమ్మల్ని భయపడి భయపెడుతున్నారు కదా, వాళ్ళు ఎవరో నాకు చెప్పండి ప్లీజ్, నేను మా అత్తయ్య గారికి చెప్పి మీకు ఆ భయం నుంచి దూరం చేస్తాను చెప్పండి అనేసి ఇంకా ఆనంది కూడా చాలా చాలా బతిమలాడుతూ ఉంటుంది పూర్ణిమని. అప్పుడే పూర్ణిమ అనుకుంటూ ఉంటుంది, అసలు భయమే మీ అత్తయ్య గారు, మీ అత్తయ్య గారే భయమైనప్పుడు మా సంగతి మీ అత్తయ్య గారికి చెప్పి మళ్ళీ మమ్మల్ని ఇంకా అసలు ప్రాణాలతోటి లేకుండా చేసేస్తుంది మీ అత్తయ్య అనేసి పూర్ణిమ మనసులో అనుకొని, ప్లీజ్ అమ్మ మమ్మల్ని ఊర్లో నుంచి వెళ్ళిపోనీయండి అనేసి అనగానే అప్పుడు ఆనంది అంటుంది, మీరు మీ ఇష్టం, కానీ మీరు ఇంత నన్ను బతిమలాడాల్సిన అవసరం లేదు. ఈ కేసులో మీరు బెయిల్ మీదే బయటకు వచ్చారు, ఇంకా మీ మీద కేసు ఉంది కదా, ఆ కేసు పోయేదాకా కూడా మీరు ఎటువంటి ఎక్కడికి వెళ్ళకూడదు. ఎందుకంటే నేను సైన్ చేసే చేయబట్టి బయటికి పంపించారు కదా, కాబట్టి ఈ కేసు అయిపోయేదాకా ఇక్కడ ఉండండి ప్లీజ్ అనేసి ఇంకా ఆనంది చెప్తూ ఉంటే పూర్ణిమ గారు చైత్ర అలాగే వింటూ ఉంటారనమాట. అప్పుడే శ్రీధన్ అంటూ ఉంటాడు, ఆంటీ నాకు చైత్ర అంటే చాలా ఇష్టం, చైత్ర అంటే నాకు పంచ ప్రాణాలు, నేను చైత్రాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నాకు చైత్రనివ్వండి, మీరు ఎక్కడికి వెళ్ళొద్దా అంటే ప్లీజ్ అనగానే, బాబు నా కూతుర్ని వదిలేసి నా కూతురు ప్రాణాలతో బతకాలి అని అంటే నువ్వు నా కూతుర్ని ప్రేమించమాకు, నా కూతుర్ని వదిలేసే బాబు, నీకు దండం పెడతాను, ఈ ప్రేమ గీమ మాకు ఇలాంటి ఏం వద్దు బాబు ప్లీజ్ బాబు అని చెప్పేసి శ్రీతన్ని వేడుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడే చైత్ర అంటూ ఉంటుంది, అమ్మ నాకు కూడా శ్రీతన్ అంటే ఇష్టం అనగానే ఇదిగో ప్రేమ గీమ అన్నావంటే నీ చెంప పగలగొడతా అని చెప్పేసి పూర్ణిమ చైత్రాన్ని కొట్టడానికి చెయ్యి కూడా ఎత్తుతుందన్నమాట. అప్పుడే శ్రీతన్ అంటూ ఉంటాడు, నేను మంచివాడినా అంటే నాలో మీరుకేమన్నా మోసం చేసేవాళ్ళలాగా నమ్మక ద్రోహం చేసేవాళ్ళలాగా కనపడుతున్నానా? నేను నిజంగా పూర్ణిమని ప్రాణాతి ప్రాణంగా ప్రేమిస్తున్నా, నా మాట మీద నమ్మకం ఉంచండి ఆంటీ అని చెప్పి చెప్తూ ఉంటే, బాబు ఈ ప్రేమలు గీమలు ఇవన్నీ మాకొద్దు, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాం, మమ్మల్ని వెళ్ళిపోనివ్వండి అనేసి పూర్ణిమ అదే మాట చెప్తూ ఉంటుంది. చైత్ర ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది శ్రీతన్ ఇట్రా ఒకసారికి అనేసి ఒక సైడ్కి తీసుకుని వెళ్ళి, వాళ్ళు ఇప్పుడు ఏదో బాధలో ఉన్నారు, వాళ్ళు దేనికో భయపడుతున్నారు, కాబట్టి ఇప్పుడు నువ్వు ప్రేమ పెళ్ళి దోమ అది ఇది అని అన్నావు అనుకో వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయే అవకాశం ఉంది, అసలు నీ ప్రేమ నీకు ఎప్పటికీ దక్కదు, నీకు మాట ఇస్తున్నాను కదా చైత్రాని నిన్ను నేను కలుపుతాను, మీ ఇద్దరికి పెళ్ళయ్యేటట్టుగా నేను చూస్తాను, నా మాట మీద నమ్మకం ఉంచు, ప్రస్తుతానికి ప్రేమ చైత్ర ఇవన్నీ పక్కన పెట్టేసి నువ్వు ఇంటికి వెళ్ళిపో అనగానే, అది కాదక్క వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారేమో అనగానే, లేదు నేను మాట్లాడి ఎలాగైనా సరే ఇక్కడే ఉండేటట్టు చూస్తాను, నువ్వు ముందు నా మాట మీద నమ్మకం ఉంచి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అనగానే ఇంకా శ్రీతన్ ఏమి మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే చైత్ర అంటూ ఉంటుంది, ఆనంది మేడం శ్రీతన్ని ఎక్కడికి పంపిస్తున్నారు, శ్రీతన్ వెళ్ళిపోతున్నాడేంటి అనేసి అనగానే పూర్ణిమ అంటుంది, ఆ అబ్బాయి ఎక్కడికి వెళ్తే నీకెందుకే, నోరు మూసుకోనుండు అనేసి చైత్ర అరుస్తుంది. చైత్ర కామైపోతుంది అనమాట. అప్పుడే ఆనంది అంటూ ఉంటుంది, ప్లీజ్ అండి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీరు మా ఇంటికి రండి, కావాలంటే మా అత్తయ్య గారు చాలా మంచి వాళ్ళు, మిమ్మల్ని ఏ బాధ నుంచి అయినా చక్కగా కాపాడగలుగుతారు, రండి అనేసి అనగానే, వద్దొద్దు అస్సలు మీ ఇంటికైతే మేము అస్సలు రాము అనేసి పూర్ణిమ చెప్పగానే ఇంకా వెంటనే సరే మీరు ఇక్కడ ఉండటానికి ఒక ఇల్లు ఏర్పాటు చేస్తాను అని చెప్పేసి ఆనంది చెప్తూ ఉంటే, లేదమ్మా మేము ఇక్కడ ఉన్నట్టుగా తెలిసినా సరే మేము ఇక్కడ ఉండటానికే ఒప్పుకోం కాబట్టి మేము ఏదన్నా ఊరు వెళ్ళిపోతాం అని చెప్పి పూర్ణిమ పాడిందే పాట అని అలాగే చెప్తూ ఉంటే అప్పుడు ఆనంది అంటుంది, మీకు అర్థం కావట్లేదు, ఈ కేసు అయిపోయినామంటే మీరు వెళ్ళిపోతురు కానీ అప్పటిదాకా కూడా మీ ఇద్దరు ఎక్కడుంటున్నారో ఎవరికీ తెలియకుండా ఇల్లు చూసే బాధ్యత నాది అని చెప్పేసి సీనుకి ఫోన్ చేస్తుందన్నమాట. సీనుకి ఫోన్ చేసి, సీను నీ హెల్ప్ కావాలరా నాకు అనగానే సీను సరేనని చెప్పేసి ఓకే అంటాడు కదా. ఇంకా ఈలోపే ఆనంది లేదంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండండి అనగానే వద్దమ్మా, తెలిసిన వాళ్ళ ఇళ్లలో ఎక్కడా మేము ఉండదలుచుకోలేదు అనేసి పూర్ణిమ గట్టిగానే చెప్తుందనమాట. అప్పుడు ఆనంది సరేనన్నట్టుగా ఇంకా శ్రీనుకి చెప్పింది. శ్రీను ఫోన్ చేస్తాడు. శ్రీను ఫోన్ చేసే ఇంకా అక్కడికి వెళ్తారన్నమాట. ఇంకా పూర్ణిమ గారు, చైత్ర గారు, ఆనంది ఇంకా అక్కడికి వెళ్ళి ఇల్లు చూసుకుంటారు. అంతా బాగుందని ఇల్లు అలా చూస్తూ ఉంటారు. ఇంకక్కడ అలా జరుగుతూ ఉంటే మొత్తానికి ఆదిత్య వచ్చేసేపటికి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఆదిత్య దగ్గరికి సునంద వస్తుందన్నమాట. వచ్చి ఆదిత్య నేను చూస్తూ ఉంటే నన్ను నేనే చూసుకున్నట్టుందిరా, ఎందుకంటే సంతోషాలు ఆనందాలు అన్నీ పక్కన పెట్టి ఎంతసేపు కూడా పని చెయ్యాలి, అభివృద్ధిలోకి రావాలి, మన కంపెనీలోకి మంచి పేరు రావాలి అనేసి నేను కూడా ఒకప్పుడు ఇలాగే చేశాను. ఇప్పుడు నేను చూసుకుంటూ ఉంటే అప్పుడు నేను ఎలా చేసుకున్నాను అన్నీ నాకు గుర్తొస్తున్నాయి అనేసి చాలా చాలా చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఆదిత్య వర్క్ చేసుకుంటూ అమ్మ మన కంపెనీలకి మంచి పేరు వచ్చేటట్టుగా చేస్తానమ్మా అని చెప్పేసి చెప్తూ ఉంటే ఆదిత్య ఈ మధ్య నాకు కొంచెం ఎక్కువగా ఆలోచించిన కోపం వస్తుంది, బీపీ పెరిగిపోతుంది, కొన్ని రోజులు నేను ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నానరా, కాబట్టి నేను మీ డాడీ కొన్ని రోజులు అలా అలా బయటికి వెళ్ళి రావాలి అనగానే అమ్మ గుడ్ ఐడియా అమ్మ, గుడ్ డెసిషన్, ఎందుకంటే ఇంకా అలా నువ్వు బయటికి వెళ్ళావంటే నీ మైండ్ సెట్ కూడా కొంచెం మారుతుంది, నువ్వు మంచిగా ఉంటావు, సరేనమ్మా అనగానే అమ్మ నాన్నతో మాట్లాడావా అని చెప్పేసి ఆదిత్య సునందతో అంటూ ఉంటే లేదురా నువ్వే మాట్లాడు, నీతోనే ఫస్ట్ చెప్పాను అనగానే సరేనమ్మా నాన్న ఎక్కడున్నాడు అని చెప్పేసి సునందని ఆదిత్య అడుగుతాడనమాట. అప్పుడు ఎదిగో బాల్కనీలోనే ఉన్నాడు అని చెప్పేసి సునంద వాళ్ళ ఆయన్ని చూపిస్తుంది. ఇంకా ఆదిత్య వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడు. నాన్న ఇప్పుడు చిన్నప్పుడు మీరు స్కూల్ సెలవులు వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళేవాళ్ళు అనగానే మేము స్కూల్కి సెలవులు ఇగానే మా అమ్మమ్మ గారింటికి వెళ్ళేవాళ్ళం రా అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అయితే నాన్న ఇప్పుడు నేను సెలవులు ఇస్తున్నాను, ఓ పదిహేను రోజులు అలాగ బయట విదేశాలకు వెళ్ళిరండి అనేసి ఇంకా ఆదిత్య చెప్తూ ఉంటే అప్పుడే అతను అంటూ ఉంటాడు, మీ అమ్మకి ఇష్టం ఉండదురా నాతోటి రావటం అనేసి అనగానే సునంద వెనకాల నుంచే వచ్చి నాకు ఇష్టమేనండి మీతో రావటము అనేసి అనగానే ఆదిత్య చెప్తాడు, అమ్మే ఈ ప్లాన్ సెట్ చేసింది నాన్న, అమ్మ చెప్పిన తర్వాతే మీ దగ్గరికి వచ్చి అడుగుతున్నాను అనేసి ఆదిత్య వాళ్ళ నాన్నకి చెప్తూ ఉంటే అప్పుడు అతను మనసులో అనుకుంటూ ఉంటాడు, ఇక్కడే ఉంటే నేను పూర్ణిమని కలుస్తానేమో, పూర్ణిమని ఎక్కడికి వెళ్లకుండా ఆపేస్తానేమో, అదే బయట దేశాలకు వెళ్ళిపోయామనుకో ఇంకా ఇంకా ఇక్కడిక్కడ ఏం జరిగేది నాకు తెలియదు, పూర్ణిమకి దూరంగా ఉంటానని చెప్పేసి సునంద ఇలాగా యాక్ట్ చేస్తున్నట్టుంది అనేసి సారీ ఆదిత్య, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నేను ఎక్కడికి రాలేను, నాకు ప్రయాణం చెయ్యాలని కూడా లేదు అనేసి తేల్చి చెప్పేస్తాడనమాట. ఇంకా అమాంతం సునందాకి కోపం, బీపీ అన్నీ పెరిగిపోతూ ఉంటాయి. ఏంటండి బయటికి ఇప్పుడు రాలేకపోతున్నారా, ప్రయాణం చేయలేకపోతున్నారా, ఆ రెండు టికెట్లలో నా టికెట్ ఒకటి తీసేసి ఇంకో టికెట్ వేరే వాళ్ళది యాడ్ చేస్తే అప్పుడు వెళ్తారా మీరు అనేసి ఇంకా సునంద స్టార్ట్ చేస్తుందన్నమాట. ఇంకా సునంద వాళ్ళ ఆయన వెంటనే ఏం మాట్లాడుతున్నావు సునంద, వేరే వాళ్ళ పేరు యాడ్ చేయటం ఏంటి అనేసి అనగానే అవునండి పూర్ణిమ అనే పేరు యాడ్ చేస్తే చక్కగా ప్రయాణం చేయాలనిపిస్తుంది, షికార్లు చేయాలనిపిస్తుంది, హ్యాపీగా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది కదా. నాతో అంటే మీరు రాలేకపోతున్నారు కదా, పూర్ణిమతో ఏ దేశానికైనా వెళ్తారు కదా, చెప్పండి అని చెప్పేసి సునంద గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటే, నన్ను మాటలతో చంపమాకు సునంద, నేను ఒకటి ఆలోచిస్తుంటే నువ్వు ఇంకోటి మాట్లాడుతున్నావేంటి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, అయినా కూడా నేను పూర్ణిమాని తీసుకొని ఎందుకు వెళ్తాను అనేసి అంటూ ఉంటే, మరి నాతో రానంటున్నారు కదా, ఆ పూర్ణిమతో ఉండటానికే కదా మీరు నాతో రానంటుంది అని చెప్పేసి ఇంకా సునంద గట్టి గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. వెళ్ళిపోతూ అంటుంది, ఈ ఫోనే కానీ నా దగ్గర లేకపోతే ఈ పాటికి మీరు పూర్ణిమకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండేవాళ్ళు కదా, నేను ఫోన్ తీసుకోవటం వల్ల మీకు అవకాశం పోయింది కదా, ఆ విషయం గురించి బాధపడుతున్నట్టున్నారు కదా, గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి ఇంకా సునంద అక్కడి నుంచి వెళ్ళిపోతే ఆదిత్య అంటూ ఉంటాడు, ఏంటి నాన్న ఎందుకు అమ్మను అలా బాధ పెడుతున్నావు, అమ్మ ఇంకా మంచిది కాబట్టి మిమ్మల్ని ఏమీ అనకుండా వదిలేసింది, అదే అమ్మలా అమ్మ ప్లేస్లో ఇంకెవరైనా ఉండుంటే ఈ పాటికి మీ మీద కేసు పెట్టేవాళ్ళు, నమ్మించి మోసం చేశారని చెప్పేసి అమ్మని బాధ పెట్టమాకండి నాన్న, అమ్మ చాలా మంచిది అని చెప్పేసి ఆదిత్య వాళ్ళ నాన్నకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడన్నమాట. ఇంకా అప్పుడే అతను ఆలోచిస్తూ ఉంటాడు, ఒరే నేను చెప్పే విషయం కానీ నీకు తెలిస్తే నేను ఇప్పుడు ఎందుకు టూర్కి వెళ్ళనన్నాను అర్థమయ్యేదిరా, పూర్ణిమ జైల్లో ఉంది, తనను కాపాడే వాళ్ళు ఎవరా అని చెప్పేసి ఆలోచించలేక అల్లాడిపోతూ ఉంటే ఇప్పుడు మీ అమ్మ ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి తన మనసులో తను అనుకొని బాధపడిపోతూ ఉంటారన్నమాట. మొత్తానికి చైత్ర, పూర్ణిమ అలాగే ఆనంది, సీను ఫోన్ చేశాడు, ఇల్లు చూశాడు, అక్కడికి వస్తారు కదా. ఇంకా సీను వెంటనే అమ్మాడి ఇల్లు చూసుకోండి లోపలికి వెళ్ళి, ఓనర్ అసలు ఇక్కడ ఉండనే ఉండడు, ఇక్కడ వీళ్ళు ఉన్నారన్న విషయం కూడా అస్సలు బయటికి రాదు, వీళ్ళకి ఎటువంటి గొడవ ఉండదు, రెంట్ కూడా చాలా తక్కువ అని సీను గబగబా గబగబా ఆనందికి చెప్తూ ఉంటే అప్పుడు ఆనంది అంటూ ఉంటుంది, మిగతా విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం సీను, ముందు వీళ్ళకి ఇల్లు చూపిస్తాను అని చెప్పేసి లోపలికి తీసుకువెళ్ళి ఇల్లు అంతా చూపించి ఎలా ఉందా ఆంటీ అనగానే, అమ్మ ఇల్లు సూపర్గా ఉందమ్మా, మాకు బాగా నచ్చింది, కాకపోతే నువ్వు మాట ఇవ్వాలి, మేము ఇక్కడ ఉంటున్నట్టుగా మీ ఇంట్లో వాళ్ళకి కానీ తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికి కూడా నువ్వు చెప్పను అంటేనే ఇక్కడ ఉంటాం, లేదంటే మేము ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోతాం అని చెప్పేసి ఇంకా పూర్ణిమ తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని ఆనందికి చెప్తూ ఉంటే ఆనంది చెప్తూ ఉంటుంది, మీకు మాట ఇస్తున్నాను, నేనైతే మటుకు ఎవ్వరికీ చెప్పను, మీరు హ్యాపీగా ఇక్కడ ఉండొచ్చు, మీరు ఎన్ని రోజులు ఈ కేసులో నుంచి కేసు కొట్టేసేదాకా కూడా మీరు ఇక్కడే ఉండండి, తర్వాత మీ ఇష్టం వచ్చిన ప్లేస్కి వెళ్ళిపోదురు ఆ పరిస్థితులను బట్టి అనేసి ఇంకా మంచిగా మాట్లాడుతుందన్నమాట. ఇంకా పూర్ణిమ కూడా సరేనన్నట్టుగా తలూపుతూ ఉంటుంది కదా. ఇంకా పూర్ణిమ ఏదో ఆలోచిస్తూ ఉంటే ఈలోపే ఆనంది అంటూ ఉంటుంది, చైత్ర మన కిచెన్ బెడ్రూమ్ ఎలా ఉన్నాయో చూసొద్దాం పద అని చెప్పేసి ఇంకా ఆనంది తన చేతిలో ఉన్నటువంటి ఫోన్ని అక్కడే ఉన్న ఒక స్టూల్ మీద పెట్టి చైత్రాన్ని తీసుకుని వెళ్ళబోతూ ఉంటే అప్పుడే ఆనందికి ఫోన్ వస్తుందన్నమాట. చైత్ర ఆగు, ఫోన్ వచ్చింది, మాట్లాడిన తర్వాత వెళ్దాం అనేసి ఫోన్ దగ్గరికి రాబోతూ ఉంటే అక్కడే ఉన్నటువంటి పూర్ణిమ గారు, అమ్మ నేను ఇస్తాలే ఫోన్ ఉండు అని చెప్పేసి ఆనంది ఫోన్ పట్టుకొని ఇవ్వబోతూ ఉంటే దాంట్లో సునంద అనే పేరు వస్తుంది. సునంద అత్త అనేసి ఫీడ్ చేసుకుంటుందన్నమాట ఆనంది. ఇంకా వెంటనే పూర్ణిమ గారు ఆ సునంద అని పేరు చూడగానే గజగజ గజగజ వణికిపోతూ ఉంటారు. అప్పుడే ఆనంది అంటూ ఉంటుంది, ఏంటంటే మీ చేతులు ఎందుకు అలా వణుకుతున్నాయి అనేసి అనగానే, ఏం లేదమ్మా ఏం లేదు అనేసి ఆ ఫోన్ ఆనందికి ఇస్తుంది. ఆనంది ఆ ఫోన్ చూసుకొని మా అత్తయ్య గారు ఫోన్ చేశారు అని చెప్పేసి హలో అత్తయ్య గారు అనేసి అనగానే, ఎక్కడికి వెళ్ళిపోయావు ఆనంది, ఇంట్లో లేకుండా ఆఫీసులో లేవంట, మరి ఎక్కడికి వెళ్ళావు నువ్వు, నీ ఫోన్ ఎన్నిసార్లు చేసినా కలవదేంటి అనేసి అనగానే, కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళాను ఆంటీ అని చెప్పేసి ఆనంది ఏమో వాళ్ళ అత్తతో మాట్లాడుకుంటూ ఉంటే పూర్ణిమ ఏమో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అంత మంచి అంత అలాంటి ఆవిడికి ఎంత మంచి కోడలు దొరికింది, ఆనంది చాలా మంచిది, అసలు నాకు ముందే సునంద వాళ్ళ కోడలు ఆనంది అని తెలిస్తే అసలు వాళ్ళ కంపెనీలోకి నా కూతుర్ని వెళ్ళనిచ్చేదాన్నే కాదు, అసలు వాళ్ళందరితోటి మనకి పరిచయం లేకుండా అయిపోయేది, బాగుండేది. ఇప్పుడు అనవసరంగా వాళ్ళందరూ ఎవరో నాకు తెలుసు, నేనే ఎవరో వాళ్ళకి తెలియదు, నేనెవరో వాళ్ళకి తెలిసిన రోజు నన్ను బతకనీదా సునంద అని చెప్పేసి పూర్ణిమ ఇంకా రకరకాలుగా ఆలోచించుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే ఆనంది ఆంటీ సరే నేను వెళ్ళొస్తాను, మా అత్తయ్య గారు అందరూ నా కోసం వెయిట్ చేస్తున్నారు అనగానే, అమ్మ ఆనంది ఈ కేసు ఎలాగైనా సరే కొట్టేసేటట్టు చూడు తల్లి, ఈ కేసులో నుంచి మమ్మల్ని గబగబా బయటికి తీసుకొని వస్తే మేము ఎవరికీ కనపడకుండా వేరే ప్లేస్కి వెళ్ళిపోతాం అనేసి ఇంకా ఆనందితోటి పూర్ణిమ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది మనసులో అనుకుంటూ ఉంటుంది, వీళ్ళు దేనికో గాని తెగ భయపడిపోతున్నారు, ఆ విషయం కనుక్కొని ముందు ఆ భయాన్ని వీళ్ళకి దూరం చెయ్యాలి అని చెప్పేసి ఆనంది ఆలోచిస్తూ, ఆంటీ ఆ కేసు గురించి వాటన్నిటి గురించి నేను చూసుకుంటాను, మీరు ప్రశాంతంగా ఇక్కడ హ్యాపీగా ఉండండి, మిగతా ఏం కావాలన్నా నాకు ఫోన్ చేయండి, మొహమాట పడద్దు అని చెప్పేసి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందన్నమాట.